Hi friends, welcome to my channel. ఈరోజు అందరూ ఎంతగానో ఇష్టపడే స్ట్రీట్ సైడ్ ఫుడ్ అండి. అది రెసిపీ మీతో షేర్ చేసుకుంటున్నాను. అది ఏంటంటే పావు బాజీ అనమాట. మనం బయట చలికాలంలో వర్షాకాలంలో వెళ్ళినప్పుడు బయట రోడ్ సైడ్ చూసి టెంప్ట్ అయిపోయి తినాలనిపిస్తుంది, కానీ అక్కడ నీట్గా ఉండదు, తినలేము. సో అదే మనం చాలా టేస్టీగా, అంతకన్నా ఎక్కువ టేస్టీగా నీట్గా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. అది ఎలాగ ఏంటో మీకు ఇప్పుడు చూపిస్తాను రండి. క్యారెట్ లాగా తొక్క తీసుకొని ముక్కలు తీసి పెట్టుకోవాలి. నెక్స్ట్ క్యాప్సికమ్, కొంచెం బీట్రూట్ కలర్ కోసం ఒక బంగాళదుంప, అది కూడా చెక్క తీసేసి చక్కగా ముక్కలు తీసి పెట్టుకోవాలి. కొన్ని పచ్చి బఠానీ, ఇవన్నీ మనం కుక్కర్లో వేసి ఇప్పుడు ఉడికించేసుకుందాం. ముందుగా కుక్కర్ తీసుకున్నానండి. అందులో బంగాళదుంప, బీట్రూట్, క్యారెట్, నెక్స్ట్ క్యాప్సికమ్, కొన్ని బఠానీ, ఇవన్నీ మనం ఒక కొంచెం ఒక పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకొని, కొంచెం సాల్ట్ వేసుకొని నీళ్ళు పోసుకొని ఒక రెండు విజిల్లు వచ్చే వరకు ఉడకబెట్టుకుందాం. ఉడికేయండి వెజిటేబుల్స్. ఇందాక పెట్టుకున్నాను కదా, ఒక రెండు విజిల్స్ వచ్చాయి. ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు మ్యాషర్ తీసుకొని మనం ఇలా మ్యాష్ చేసుకుందాం వీటిని. ఇలా కచ్చా పచ్చాగా, కొంచెం మరీ మెత్తగా అవ్వకూడదు, ఇలా మ్యాష్ చేసుకోవాలి. ఇలా మ్యాష్ చేసుకున్నాక దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని గ్యాస్ అంటించుకొని ఇందులోకి ఒక స్పూన్ బటర్ ఒక స్పూన్ బటర్ వేసుకుందాం. బటర్ ఇలా మెల్ట్ అయ్యేలోపు మనం ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసుకుందాం. అందులో బటర్ వేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి పావు బాజీ. బటర్ వేసుకోవాలి, ఇష్టం లేని వాళ్ళు నెయ్యి అయినా కూడా వేసుకోవచ్చు. ఓకే, బటర్ ఇలా మెల్ట్ అవుతుందో ఇందులోకి మనం ఫస్ట్ వెల్లుల్లిపాయ ముక్కలు చిన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయ ముక్కలు, అల్లం ముక్కలు వేసుకుందాం. ఈ పచ్చివాసన పోయేదాకా కొంచెం వీటితో పాటు సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ బాగా సన్నగా కట్ చేసుకోవాలండి. బటర్లో ఫ్రై అవ్వాలి కదా, అందుకు బాగా సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. ఒక చిన్న పచ్చిమిర్చి కూడా కట్ చేసేసుకొని వేసుకున్నాను. దాంతోపాటు సన్నగా తురుముకున్న క్యాబేజీ, ఎందుకంటే ఎంత సన్నగా చూసారో అంత సన్నగా కట్ చేసుకోవాలి. అది కూడా ఫ్రై అవ్వాలన్నమాట ఈ బటర్లో. ఇలా వేగుతూ ఉంటే ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసుకోవాలి.
నెక్స్ట్ ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, ఒక కప్పు టమాటాలు ఇవ్వండి. ఒక మూడు టమాటాలు ఎర్రవి తీసుకొని చిన్న సన్నగా కట్ చేసుకొని అవి కూడా ఇందులో వేసేసుకోవాలి. పావు బాజీ అంటేనే మొత్తం కూరగాయలు కదా, అన్ని రకాల కూరగాయలు మిక్సింగ్ అండి. ఇది చాలా మంచిది అనమాట. మనం ఎలాగో ఇన్ని రకాల కూరగాయలు తినలేం కదా, సో పావు బాజీ రూపంలో ఇలా అన్ని రకాల కూరగాయలు మనం తీసుకోవచ్చు అన్నమాట. ఒక రెసిపీలో ఇన్ని రకాల కూరగాయలు ఉంటాయి. ఇలా ఫ్రై అవుతూ ఉంటాయి కదండి, బటర్లో ఇలా ఫ్రై చేస్తూ ఉండాలి, మెత్తగా అవుతున్నాయి. ఇందులో మనం ఇప్పుడు ఒక స్పూన్ సాల్ట్ వేసి, నేను ఉడక ఉడకబెట్టేటప్పుడు సాల్ట్ వేసాను కాబట్టి కొంచెం తక్కువ వేసుకుందాం. నెక్స్ట్ ఒక స్పూన్, మీరు కారం ఎక్కువ తింటే ఎక్కువ మిర్చి కారపొడి, తక్కువ అయితే తక్కువ. అందులోకే ఒక స్పూన్ జీలకర్ర పొడి, వేయించి దంచి పెట్టుకున్న జీలకర్ర పొడి. నెక్స్ట్ ఒక స్పూన్ ధనియాల పొడి, వేయించి ఇవి కూడా దంచుకున్న ధనియాల పొడి ఇంట్లోవే అనమాట. నెక్స్ట్ ఇందులోకి మనం పావు బాజీ మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసి చూపిస్తాను. ఇది కూడా ఒక రెండు స్పూన్లు వేసుకోవాలి. పావు బాజీ మసాలా అంటే మనం ప్రత్యేకంగా సూపర్ మార్కెట్లో దొరుకుతుందండి పావు బాజీ మసాలా అని, అది తెచ్చుకోవాలన్నమాట. తెచ్చుకొని వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై అవుతుంటాయి కదండి. ఇప్పుడు ఇందులోనే మనం ఇందాక ఇది ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా, మ్యాష్ చేసి దీన్ని మనం ఇందులో వేసేసుకుందాం. ఇలా వేసి బాగా కలుపుకొని ఇందులో కొన్ని వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసి కొంచెంసేపు దీన్ని ఇలా ఉడికించుకోవాలి. దీన్ని ఇలా మూత పెట్టేసి ఉడికించుకుందాం ఒక ఐదు నిమిషాలు. ఇలా ఉడుకుతూ ఉంటుందండి. ఇప్పుడు మనం దీంట్లో సాల్ట్ బాగా సరిగ్గా సరిపోయిందో లేదో చూసుకొని ఒకసారి సాల్ట్ వేసుకోవాలి. లాస్ట్లో కొంచెం అంతా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకోవాలి. మళ్ళీ కొంచెం అంతా అందులో పైన బటర్ ఒక స్పూన్ బటర్ వేసుకుంటే మనం పావు బాజీ రెడీ అయిపోయింది. పావులోకి బాజీ రెడీ అయిపోయింది. మనం దీన్ని పక్కన పెట్టేసుకుందాం. బాజీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం పావు తీసుకున్నాం కదా, పావుని ఇలాగ కట్ చేసుకోవాలి. వాటి ముక్కలు చేసేసుకొని కొంచెం బటర్ మళ్ళీ ప్యాన్ మీద వేసుకొని ఇలాగ పెనం మీద ఇందులోనే కొంచెం అంత కొత్తిమీర, కొంచెం పావు బాజీ మసాలా వేసుకొని మనం ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్నాం కదా ఈ బ్రెడ్స్ని, ఈ బ్రెడ్స్ని ఇలా కొంచెం కరగదీసి వీటిని ఇలా పెట్టేసుకోవాలి. ఇందాక ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా కర్రీ, ఆ కర్రీ కూడా కొంచెం వేసుకోవాలి.
ఇలా ఇవన్నీ వేడి చేసుకొని ఇలా తీసుకోవాలండి. బటర్ వేసి కొంచెం కాల్చుకుంటే బాగుంటాయి. మరి ఉట్టి తినే కన్నా ఇలా బటర్ వేసి కాల్చుకుంటే బాజీ బాజీ పక్కన పావు బాగుంటుంది అనమాట. ఇలా మొత్తం తీసుకుని ప్లేట్లో పెట్టుకోవాలి. మన పావు బాజీ రెడీ అయిపోయిందండి. ఇంత వేడివేడిగా చక్కగా ఇలా సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. మొత్తం అంతా అయిపోయాక మళ్ళీ పైనుంచి కొంచెం కొత్తిమీరను కొంచెం బటర్ వేసుకున్నాను. ఉల్లిపాయ నిమ్మకాయతో తింటే అదిరిపోద్ది అనమాట. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చేసుకున్నాక ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.